Hi friends, healthy instant dosa అనేది చూపించబోతున్నాను. ఒక కప్పు జొన్న పిండి, ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు గోధుమ పిండి, కొంచెం సాల్ట్, కొద్దిగా వాటర్ వేసి పిండిని జారుడుగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పెనానికి ఆయిల్ అనేది అప్లై చేసి దోశ అనేది వేసుకోండి. ఈ దోశ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఏ కర్రీతో అయినా పప్పుతో అయినా తింటే సూపర్గా ఉంటుందండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయొచ్చండి. ఈ దోశ అనేది అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా దోశ అనేది ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. ఈ దోశ వేసుకునేటప్పుడు గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని వేసుకోండి. చూడండి ఎంత క్రిస్పీగా కూడా ఉంటుంది దోశ, నార్మల్ దోశలాగే ఉంటుంది. కొంచెం టైం అనేది పడుతుంది ఈ దోశ. నేను ఇక్కడ పప్పుతో సర్వ్ చేశానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.